బాలరాజు కావేరికి ఫోన్ చేసి, కావేరి అంతా ఓకే కదా, ఈరోజు రాత్రి 12 గంటలకంతా మనం వెళ్ళిపోవాలి, టికెట్లు కూడా కన్ఫర్మ్ అయిపోయాయి, ఇక చిన్నీతో మన కొత్త జీవితాన్ని ప్రారంభించాలనేది చెప్పడంతో కావేరి ఏదో ఆలోచిస్తూ ఓకే అన్నట్టు చెప్తుంది. అయితే హాఫ్ టికెట్ మాత్రం ఒక డౌట్ వస్తుంది. అన్న సత్యంబాబు పంపిస్తాడంటావా అంటూ ఉంటే, అదేంట్రా అలా అంటున్నావు అంటే, సత్యంబాబు నీ మీద ఎంతో కోపంగా ఉన్నాడు, నీకు తెలియంది కాదు కదన్నా, హాస్పిటల్లో కూడా ఎంత పెద్ద గొడవ చేశాడో, మరి వాళ్ళ అన్నయ్యని దాటి కావేరి వదిన వస్తుందా అంటే, లేదురా వస్తుంది, చిన్ని భవిష్యత్తు కోసం ఆలోచించైనా వస్తుంది, మేము ఇద్దరం బ్రతికేది చిన్ని కోసం కదా అన్నట్టు చెప్తూ ఉంటాడు అనమాట. అయితే కావేరి కన్ఫర్మేషన్ కోసం అన్నట్టు కావేరికి బాలరాజు ఫోన్ చేసి, కావేరి పర్లేదా మనం ఈరోజు నైట్ వెళ్ళిపోతామా అంటే, ఇక అప్పుడే తను తన విషయం అంటే తను ఏం నిర్ణయం తీసుకుందో చెప్పాలనుకున్న టైంకి సత్యం బాబు అటుగా వెళ్ళడము, ఇక కావేరి నేను తర్వాత ఫోన్ చేస్తానని అయితే చెప్తుంది. అయితే కావేరి బాలరాజు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ అలాగే సత్యం చెప్పిన మాటలు, చిన్ని మాట్లాడిన మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చిన్నికేంటి మామయ్య వాళ్ళతోనే అందరం కలిసి ఉందాము అని చిన్ని, బాలరాజు ఏంటి దేవాకి ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా మన వల్ల మీ అన్నయ్య ఫ్యామిలీకి కూడా ఇబ్బంది జరుగుతుంది, మనం వెళ్ళిపోవడమే మంచిది అన్నట్టు చెప్తాడు. ఏం చేయాలి ఏం చేయాలనేది ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు సత్యంబాబు దగ్గరికి వెళ్తుంది. సత్యంబాబు ఏంటి ఈరోజు నైట్కి ఇల్లు దాటి వెళ్ళిపోతారేమో అని నిద్ర కూడా పోకుండా బయటే తిరుగుతూ ఉంటాడనమాట. అన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి అని కావేరి చెప్తే, చెప్పమ్మా మాట్లాడమ్మా అంటూ ఉంటే, నీ ఒళ్ళో కాసేపు పడుకుంటాను అన్నయ్య అని చెప్పని తన సత్యంబాబు ఒళ్ళో పడుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఏమైందమ్మా ఎందుకు అలా ఉన్నావు, ఏం ఇప్పుడు ఒంట్లో అంతా బాగానే ఉంది కదా, ఏం ప్రాబ్లం లేదు కదా అంటూనే ఒకవైపు మనసులో ఒక భయం అనమాట. ఆ బాలరాజు మాటలకు నమ్మి వెళ్ళిపోతుందేమో, ఆ దేవా చేతిలో మరలా వీళ్ళు ఎక్కడ ఇబ్బందులు పడతారు, ఒకసారి వెళ్ళి ఇంత ప్రమాదాన్ని తెచ్చుకున్నారు, జీవితం మొత్తం నాశనం చేసుకున్నారు, ఇప్పుడు చిన్నిని కూడా తీసుకుని వెళ్ళి ఏం చేయబోతున్నారు ఏమో అన్నట్టు భయపడుతూ ఉంటాడు అనమాట. ఎలా అయినా సరే వాళ్ళిద్దరిని వెళ్ళనివ్వకుండా చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఈ దేవా ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటాడు. చిన్నిని కిడ్నాప్ చేయించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. తన దగ్గరున్న మనుషులతో మాట్లాడి చిన్ని స్కూల్కి వెళ్ళినప్పుడు చిన్నిని ఫాలో అవ్వమని చెప్తారు. ఇక్కడ బాలరాజు కావేరీలు చిన్నిని తీసుకుని వెళ్ళిపోదాము అనుకుంటే అక్కడ దేవ మాత్రం చిన్నిని కిడ్నాప్ చేసి బాలరాజుతో ఒక గేమ్ ఆడాలనుకుంటున్నాడు. ఆ అమ్మాయి ప్రతి ఒక్క అడుగుని మనం కనిపెట్టాలి, ఎక్కడెక్కడికి వెళ్తుంది, బాలరాజు తనని ఫాలో అవుతున్నాడా లేదా ఇవన్నీ కనుక్కోండి, స్కూల్ టైము ఇవన్నీ కూడా చూసుకొని కరెక్ట్గా స్కూల్ నుంచి వచ్చే టైంకి ఖచ్చితంగా సత్యం వల్లనైతే బాలరాజు స్కూల్ దగ్గరికి రాడు కాబట్టి, ఆటో తీసుకొని రాడు కాబట్టి మనం చిన్నిని కిడ్నాప్ చేయించాలి. చిన్నిని కిడ్నాప్ చేస్తే ఆటోమేటిక్గా ఆ కావేరి బాలరాజులు నా చేతికి వస్తారు. ఖచ్చితంగా వాళ్ళని చంపడం ఖాయం, ఆ చిన్నిని చంపడం ఖాయం. ముగ్గురు చిన్నిని కిడ్నాప్ చేసి చిన్ని కోసం వచ్చిన కావేరి బాలరాజుని కూడా ఒకే దగ్గర చంపేసి ముగ్గురిని ఒకేసారి స్వర్గానికి అయితే పంపించేస్తానైతే ప్లాన్ వేసుకుంటాడు. కానీ ఈ ప్లాన్ని దేవాయే బాలరాజు ఎలా తిప్పి కొట్టాడు, కావేరి బాలరాజు చిన్నీలు ఊరు దాటి వెళ్ళారా లేరా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.